డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఎస్సీ స్టడీ సర్కిల్ భవనాన్ని జగనన్న పాల కేంద్రంగా మార్చిన గత వైసిపి ప్రభుత్వం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మండలం నల్లమిల్లిలో రెండు వేల పద్నాలుగు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పేద ఎస్సీ విద్యార్థులకు ఎస్సీ స్టడీ సర్కిల్ భవనాన్ని ఏర్పాటు చేశారు. రెండు వేల పంతొమ్మిది వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమలాపురం ఎమ్మెల్యే మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ దళితుడై ఉండి పేద విద్యార్థులకు ఏర్పాటు చేసిన ఎస్సీ స్టడీ సర్కిల్ భవనాన్ని జగనన్న పాల కేంద్రంగా మార్చడం అత్యంత దారుణమని అమలాపురం ఎమ్మెల్యే ఐతబత్తుల ఆనందరావు ఆవేదన వ్యక్తం చేశారు. కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్తో ఎస్సీ స్టడీ సర్కిల్ పరిశీలించి కలెక్టర్కు తగు చర్యలు తీసుకోవాలని ఆనందరావు తెలియజేశారు.
నమస్కారాలు. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నుంచి అమలాపురంలో ఎమ్మెల్యే ఉన్నటువంటి విశ్వరూప వరకు వీళ్ళు ఎస్సీల పట్ల ఎంత బాధ్యతగా ప్రవర్తించారో ఈ యొక్క సంఘటనే ఉదాహరణ. ఇది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు అరెకరం స్థలాన్ని ఎస్సీ స్టడీ సర్కిల్ కట్టి ఇక్కడ పేద విద్యార్థులకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ట్రైనింగ్ ఇప్పించడానికి కడితే దాన్ని పట్టించుకోవాలి సరికదా, ఈ అరెకరం సైట్లో కలెక్టర్ గారు ప్రత్యేకంగా ఈ స్థలాన్ని స్టడీ సర్కిల్ కేటాయిస్తే దాంట్లో పాల కేంద్రం కట్టించాడు మంత్రి గారు. అంటే ఎంత దౌర్భాగ్యమో చూడండి. అంటే ఎస్సీ స్టడీ సర్కిల్ పట్ల, ఆ పిల్లల పట్ల, లేకపోతే ఈ యొక్క పేదల పట్ల ఎంత మంచి అపరాధం చూడండి వీళ్ళకి. అందుకే ప్రజలు వీళ్ళని బుద్ధి చెప్పారు ఇవాళ ఎన్నికల్లోనూ. బాధ్యత మర్చిపోయి, పద్ధతులు మర్చిపోయి ఒక ఎస్సీ స్టడీ సర్కిల్ కట్టిన బిల్డింగ్లో చేతనైతే నువ్వు దీన్ని ప్రారంభించాలా, చేతనైతే ఇంకో బిల్డింగ్ కట్టించాలా. అంతేగాని పిల్లలు చదువుకునే స్థలంలో పాల కేంద్రం కట్టించారంటే వీళ్ళు ఏ విధంగా పరిపాలన చేశారు ఉదాహరణ ఇదే. అందుకే ఇప్పుడు మళ్ళీ ప్రజలు అందుకే ఈ జగన్మోహన్ రెడ్డిని, స్థానిక నాయకుల్ని చిత్తుగా ఓడించి ఇలాంటి పనులు చేసినందుకే ఇప్పుడు ప్రజలు మళ్ళా ఎన్డీఏ కూటమికి చంద్రబాబు గారి నాయకత్వంలో పట్టం కట్టారు. మళ్ళా ఇక్కడ తిరిగి ఈ యొక్క స్టడీ సర్కిల్ని ప్రారంభిస్తాం, మళ్ళీ బిల్డింగ్లు తీసుకొస్తాం. ఇది దీని మీద కూడా చర్య తీసుకుంటాం. ఏ పర్మిషన్ లేకుండా కలెక్టర్ గారు ఒక్కసారి ఎస్సీ స్టడీ సర్కిల్ స్థలం ఇస్తే దాంట్లో ఎవరు పర్మిషన్ లేకుండా ఈ బిల్డింగ్ కట్టినందుకు ఆ డిపార్ట్మెంట్ మీద కూడా చర్యలు తీసుకుంటాం. తీసుకొని భవిష్యత్తులో ఎలాంటి పిచ్చి పనులు చేయకుండా తగు విధంగా వ్యవహరిస్తాం తెలియజేసుకుంటున్నాం.